బిర్యానీ బ్రాండ్ అంటే పారడైజ్ బిర్యానీ గుర్తుకు వస్తుందని Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అన్నారు. పారడైజ్ బిర్యానీ Ongole లో స్థాపించి 10 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. Ongole నగరంలోని కర్నూలు రోడ్లో నూతన భవనంలో ఏర్పాటు చేసిన పారడైజ్ బిర్యానీ హోటల్ను Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ చేతుల మీదుగా ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి Paradise hotel managing director Venkatrao bouquet ఇచ్చి స్వాగతం పలికారు. అనంతరం హోటల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ 2015లో ఏర్పాటు చేసిన పారడైజ్ హోటల్ను నేనే ప్రారంభించానని, 10 సంవత్సరాల తర్వాత సరికొత్త హంగులతో కొత్త భవనంలో ఏర్పాటు చేసిన పారడైజ్ బిర్యానీ హోటల్లో ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. వెంకట్రావు రుచి, నాణ్యత విషయంలో రాజీ పడడం లేదు కాబట్టి ప్రజలు ఆదరిస్తున్నారని అన్నారు. హోటల్ ఎండి వెంకట్రావు మాట్లాడుతూ పారడైజ్ బిర్యానీ హోటల్ను ఆదరిస్తున్న ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
ధ్రువం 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 గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాహం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి శ్రీరామప్రియమతో శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు త్రయంబకే దేవి వెలిగించగల నారాయణి నమోస్తుతే. ఓం దక్షమ్యో రావణీమహే గాతుం యజ్ఞాయ కర్పూరం వెలిగించే చాలు. గాతుం యజ్ఞపతయే పైన దైవీ దైవీ స్వస్తిరస్తునః స్వస్తిర్మ కర్పూరం వెలిగించమ్మ చాలు. స్వస్తిర్మ వెంకటరాజు పూలు ఇవ్వండి. స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాదు రెండు చేతులు సంనో అస్తు ద్విపదే చతుష్పదే మలగన్ రండి సార్. వెలిగించాను కర్పూరం వెలిగించాను. కర్పూరం అవును సార్, పెట్టాను
అటే అటే సార్, అటే సార్, అట్టించి అట్టించి.
అది కూడా కరిగిపోయింది సార్, పెట్టాను సార్.
పంతులు గారికి టెన్షన్ అయిపోయింది.
ఎందుకు నాకెందుకు టెన్షన్ ఏం లేదు. శాంతి. ఓం శ్రీ లక్ష్మీం శరసముద్ర దండపెట్టి లక్ష్మీం శరసముద్ర శ్రీమద్వేంకటనివాస.
ఈరోజు 2015లో మన వెంకట్రావు గారు ప్యారడైజ్ హోటల్ని అప్పుడు నేనే ఓపెన్ చేశాను. దాన్ని మళ్ళా 10 years అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో ప్లేస్లో రెనోవేట్ చేసి ఈరోజు కొత్తగా మళ్ళా ప్యారడైజ్ మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అది కూడా మళ్ళీ నేనే ఓపెన్ చేయటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి ప్యారడైజ్ ఆల్రెడీ Ongole లో ఒక బ్రాండ్ తోటి నడుపుతూ ఉన్నారు. ఎప్పుడు సక్సెస్ఫుల్గా ఈ ప్యారడైజ్ బిర్యానీ అన్నా కూడా, అదేవిధంగా నాన్ వెజ్ ఐటమ్స్ కానీ అన్నీ కూడా టౌన్లో ఒక ప్యారడైజ్ అనేది ఒక ఇంపాక్ట్ కూడా క్రియేట్ చేసి ఈ 10 ఏళ్ళు సక్సెస్ఫుల్గా మన వెంకట్రావు గారు నడుపుతూ ఉన్నారు. కాబట్టి ఇంకా కూడా ఇక్కడ కొత్తగా పెట్టుకోవటం జరిగింది కాబట్టి అందరికి కూడా ఇంకా కంఫర్ట్గా ఈరోజు ఫ్యామిలీస్ సపరేట్గా వచ్చినప్పుడు ఫ్యామిలీ రూమ్స్ కానీ, లేకపోతే ఇప్పుడుండే లేటెస్ట్ టేబుల్ కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ కూడా చేసుకొని ఈరోజు బాగా పెట్టారు. కాబట్టి తప్పకుండా కూడా భగవంతుడి ఆశీస్సులతో 10 ఏళ్ళు ఏ విధంగా అయితే సక్సెస్ అయిందో అదేవిధంగా మళ్ళీ సక్సెస్ అవ్వాలి, మార్కెట్లో మంచి పేరు తెచ్చుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఒకటే చెప్తా, ఇవాళ ఎన్నో కొత్త కొత్తవి చాలా వచ్చున్నాయి. ఈరోజు బిర్యానీ పాయింట్స్ కానీ ఇవన్నీ కూడా వచ్చినాయి, హోటల్స్ వచ్చున్నాయి Ongole లో. కానీ క్వాలిటీ చేసేది మాత్రం ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. క్వాలిటీ అనేది ఇంపార్టెంట్. ఒకసారి వచ్చి భోంచేసి వెళ్ళారు అంటే తప్పకుండా కూడా మళ్ళీ పలానా దగ్గరికి వెళ్తే బాగుంటుంది అనేది మాత్రం ఇంపాక్ట్ ఉండాలి. ఆ ఇంపాక్ట్ తగ్గట్టుగా మనం కూడా జాగ్రత్తగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి మన వెంకట్రావు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, మన మణికంఠ కానీ, మణికంఠ కూడా దర్శిలో వాళ్ళు ఆల్రెడీ దర్శిలో చేస్తూ ఉన్నాడు. కాబట్టి వీళ్ళు ఎప్పటి నుంచో ఈ ఫుడ్ హోటల్స్ దాని మీద ఉన్నారు కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తప్పకుండా పబ్లిక్కి సాటిస్ఫై చేసే విధంగా నడుపుతారని చెప్పేసి కూడా ఆశిస్తూ తప్పకుండా దీన్ని ప్రతి ఒక్కరం కూడా ప్యారడైజ్కి రావాలి. ప్యారడైజ్లో మళ్ళా కూడా కొత్తగా వచ్చిన దాన్ని కూడా మీరు విజిట్ చేయాలని చెప్పేసి కూడా పబ్లిక్ కూడా తెలియజేస్తూ వాళ్ళకి నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గత 10 సంవత్సరాలుగా నా Ongole లో కర్నూలు రోడ్లో ప్యారడైజ్ రెస్టారెంట్ నడుపుతున్నాను. ఇది ఓపెనింగ్ అది అయితే ఇప్పుడు కొత్త ప్లేస్కి చేంజ్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి చేసిన జనార్దన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా లాస్ట్ 10 years క్రితం కూడా సారే ఓపెన్ చేశారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు కూడా సార్ చేత ఓపెన్ చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ ఓపెనింగ్కి వచ్చేసిన మన Ongole శాసనసభ్యులు జనార్దన్ గారికి నా కృతజ్ఞతలు. Thank you.